Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, రేపు మనకి పదమూడు జిల్లాల నుంచి పద్నాలుగు జిల్లాలలో మనకి కొత్త పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందని మన ప్రభుత్వం నుంచి గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఏ ఏ జిల్లాలలో మనకి రేపు ఈ పెన్షన్ డబ్బులు అనేది ఖాతాల ద్వారా అలాగే పోస్ట్ ఆఫీసుల ద్వారా పంపిణీ చేస్తున్నారో ఈ వీడియోలోనైతే మనమైతే తెలుసుకుందాం. దీంతో పాటుగా ఏదైతే పెండింగ్ పెన్షన్ డబ్బులు ఉన్నాయో, చాలామందికి ఏదైతే గత నెలలో కట్టైన పెన్షన్లు ఉన్నాయో, ఎవరైతే పెన్షన్లు తీసుకోలేరో, రెండు నెలల పెన్షన్ తీసుకుందామని ఆగిరో, సో ఇలాంటి వారందరికీ కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఇక డిసెంబర్ నెల చివరి నెలాఖరులోపు రావడానికి మనకి రావడం అయితే జరిగింది. ఇక ఈ చివరి నెలల నుంచే, ఈ చివరి వారం నుంచే మనకి కొత్త పెన్షన్లు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం మార్గదర్శ మార్గదర్శకాలు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ కొత్త పెన్షన్లు జనవరి రెండు వేల ఇరవై ఐదుకి ముందు మనకి కీలకమైన రూల్స్తో పాటుగా ఇటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో మాత్రమే రేపు పెన్షన్ల డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందని, రేపటి నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ షురు అని మనకైతే చిన్న అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఈ అప్డేట్ ఏంటి, వివరాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దీంతో పాటుగా ముఖ్యంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో అలాగే పెన్షన్ తీసుకునేవారు ఉన్నారో వాళ్ళు తెలుసుకోవాల్సిన రెండు అప్డేట్స్ కూడా మన ప్రభుత్వం నుంచి రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఇక రేపు ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు జమ చేస్తున్నారు, కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారా లేదంటే పాత పెన్షన్లు జమ చేస్తున్నారా అన్న దానిపై ఈ వీడియోలో అయితే మనమైతే కీలకమైన అప్డేట్స్ అనేది ఏంటో తెలుసుకుందాం. సో దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియోని తప్పకుండానైతే లైక్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా పర్లేదు, కానీ ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీలైతే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని వీలైనంత మందికి కూడా మీరైతే షేర్ చేయడానికి ప్రయత్నించండి. సో ఇక మనం ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త పెన్షన్ల కోసం చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనేది ఎదురు చూడడం అయితే జరుగుతుంది. అలాగే ఈరోజు మనకి ప్రభుత్వం నుంచి చిన్న అప్డేట్స్ కూడా రావడం అయితే జరిగిందండి. ఏదైతే కొత్త పెన్షన్ల కోసం ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం రెండు వేల పదహారు రూపాయలని నాలుగు వేల పదహారు రూపాయలు చేస్తా అన్నారు. అలాగే మనకి మూడు వేల పదహారు రూపాయలని ఆరు వేల పదహారు రూపాయలు చేసి రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలుగా పెంచుతూ మనకి రెండు వేల రూపాయలు కొత్త పెన్షన్లతో పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నప్పటికీ ఇప్పటివరకు ఈ పెన్షన్ అనేది జమ చేయలేదు. సో దీనిపైన చాలామంది ప్రభుత్వం నుంచి ఆధారపడి ఉన్నారు కాబట్టి పెన్షన్ల కోసం ఇంకా చూస్తున్నారు కాబట్టి కొత్త పెన్షన్ల కోసం వారి కోసం కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది మన ప్రభుత్వం నుంచి. సో ఇక రేపు ఏ ఏ జిల్లాలలో పెన్షన్లు డబ్బులు జమ అవుతున్నాయంటే హైదరాబాద్, కరీంనగర్, నిర్మల్, కరీ రంగారెడ్డి, అలాగే మెదక్, కరీంనగర్, సిరిసిల్ల ఇటువంటి జిల్లాలలో, మంచిర్యాల ఇటువంటి జిల్లాలలో మనకి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారండి. రేపు మనకి ఉదయం తొమ్మిది గంటల నుంచి మొదలుకొని మనకి సాయంత్రం మూడు గంటల వరకు ఈ కొత్త పెన్షన్ల పంపిణీ కొనసాగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. కొత్త పెన్షన్లు మనకి పంపిణీ చేయకపోతే మళ్ళీ యథావిధిగా పాత పెన్షన్లే పంపిణీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో కొత్త పెన్షన్ల కోసం ఆర్థిక శాఖ నుంచి డబ్బులు అనేది మనకి సెట్ చేసుకోవడం అయితే జరిగిందంట. ఇక ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం అర్హులై ఉన్నారో సో అర్హుల లిస్టు తయారు చేసిన తర్వాత జాబితా లిస్ట్ వచ్చిన తర్వాత మనకి దాని తర్వాత జనవరిలో కొత్త పెన్షన్లు ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంది. ఈ డిసెంబర్ నెలలో కొత్త పెన్షన్లు ఇవ్వకపోతే, ఒకవేళ ఈ డిసెంబర్ నెలలో కొత్త పెన్షన్లు ఇచ్చినట్టయితే మనకి ఈ సంవత్సరం నుంచి ఈ నెల నుంచి మనకి కొత్త పెన్షన్లే పంపిణీ చేసే వరకు చాలా వరకు అవకాశాలు అయితే ఉండడం అయితే జరిగింది. సో ఒకవేళ ఈ నెలలో కూడా రేపటి నుంచి కొత్త పెన్షన్లు మళ్ళీ పంపిణీ చేయకపోతే జనవరి మొదటి వారం లేదంటే జనవరి చివరి వారం నుంచి ఈ పెన్షన్లు పంపిణీ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయి ఉన్నాయని అయితే మీరైతే ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.